హలో
హాయ్ మామ.
మామ నమస్తే. ఏం సంగతి?
ఏం లేదు మామ, ఇప్పుడే డ్యూటీ నుండి వచ్చిన.
అవునా, తిన్నావా?
ఉమ్, తినలేదు మామ.
నేను చేస్తానా మరి?
ఏం లేదు ప్రస్తుతానికి అయితే.
సరే, వస్తున్నావా ఎమ్మెల్సీ ఎలక్షన్?
ఆ వస్తున్నా మామ. 14 ఎలక్షన్లు.
అదే 14.
13 నైట్ వస్తా.
అవునా, సరే సరే.
ఉమ్, ఎట్ట
అదే వస్తున్నావా అని అట్లా తెలుసుకుందామని.
ఎట్టెట్ట నడుస్తున్నాయి మామ?
ఎట్లెట్లా నడుస్తానంటే ఏం చెప్పాలి, 71 మంది నిలబడ్డారు.
వామ్మో, ఎవరెవరు?
ఏ ఊరు తెలియని వాళ్ళు, పేరు తెలియని వాళ్ళు అందరు నిలబడ్డారు.
ఆహా. మరి ఎవరెవరి మధ్య పోటీ నడుస్తుంది మరి?
ఎవరెవరి మధ్యలో అంటే ఇప్పుడు మేము 4 ప్రధాన పార్టీలు ఉన్నాయి.
ఉమ్, ఏంటవి?
టిఆర్ఎస్, కాంగ్రెస్, లెఫ్ట్ పార్టీలు, బీజేపీ.
ఉమ్, ఆహా.
ఈ నాలుగింటి మధ్యలో పోటీ ఉంటది.
ఆహా.
మా ప్రస్తుతం అయితే మన లెవెల్ కూడా ఈసారి టీఆర్ఎస్కి వేయొద్దని అంటారు.
టిఆర్ ఇక్కడ కూడా టిఆర్ఎస్ కే వేయొద్దు అంటారు మరి. ఉమ్,
టీఆర్ఎస్కి వేయొద్దు అంటారు. ఈ మామూలు ఎలక్షన్ అయితే టీఆర్ఎస్ ఓటు బీజేపీ పడదేమో కానీ ఈసారి ఇంత పడదు వాటికి. ఈ రైల్వేని ప్రైవేట్ కన్నా చేసుడు,
అదే అదే మొత్తం ప్రైవేట్ చేసిండు కదా.
ఎల్ఐసి నమ్ముడు, బ్యాంకులు ప్రైవేట్ కన్నా చేసుడు, ఇళ్ళనే ఇప్పుడు ఢిల్లీలో రైతులు ఉన్నారు కదా, ఇప్పుడు 3 నెలల నుంచి 4 నెలల నుంచి వాళ్ళని ఇబ్బంది పెట్టుడు, ఈ 100 రూపాయలకు పెట్రోలు,
ఆ అదే అదే. అవునవును, అది అది ఒకటి. ఆ అదే అదే అవును.
800 900 గ్యాసు, ఇదంతా దెబ్బ.
అప్పు చాలా జరిగినాయి.
ఈసారి టీఆర్ఎస్ మీద ఎంత వ్యతిరేకత ఉందో ఒక అడుగు బీజేపీ మీద కూడా అంతకంటే ఎక్కువనే ఉన్నది వ్యతిరేకత.
అది చాలా. ఆ ఆ
ఏ ఉన్నది కాంగ్రెస్ లెఫ్ట్ పార్టీలే
లెఫ్ట్ పార్టీలు గెలుస్తారా?
అవి గెలుస్తారంటే ప్రచారాలు చేస్తారు. కాంగ్రెస్ మరి ఈ టైంలో గుంజుకుంటే వాళ్ళకి ఏమన్నా ఛాన్స్ ఉంటుంది కానీ వాళ్ళు ఏడ వాళ్ళు పన్నోడు పన్నట్టు ఎవరు లేచినట్లేదు, ప్రచారం తిరుగుతలేరు, ఏమైనా కనబట్లేడు, వాళ్ళు తిరుగుతారు.
అదే. అవును. అదే ఓకే, ఫేస్బుక్ లో వస్తున్నాయి బాగా ఫోటోలు చూస్తున్నా.
అదే తిరుగుతారు, టీఆర్ఎస్ వాళ్ళు తిరుగుతారు, బీజేపీ వాళ్ళు తిరుగుతారు, కానీ వాళ్ళకు ఛాన్సులు తక్కువ.
అదే అదే
ఏమంటే కాంగ్రెస్ లెఫ్ట్ ఈ రెండు పెట్టుకునే నడుస్తుంది.
అదే అదే అదే
కానీ కాంగ్రెస్ వాళ్ళు మంచిగా అడ్వాంటేజ్ తీసుకోవాలి దీన్ని. కానీ వాళ్ళకు లేదు.
అదే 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 అదే.
ఉంటే ఈసారి ఉంటే మ్యాక్సిమం లెఫ్ట్ వాళ్ళకి ఛాన్సెస్ ఉంటాయి.
ఉమ్.
అది
మరి ఇది ప్రొఫెసర్ కోదండరామ్ ఏమైంది మరి? అయింది ఆయన?
సారు అంత అది ప్రభావితం చేయలేకపోతాడు. ఆడాడ ఓట్లు పడతాయి అంత ఏదో అక్కడక్కడ గెలిచే అంత రాలేదు.
అదే.
కానీ ఈ కోదండరామ్ సార్ అయినా కానీ, మల్లన్న అయినా, రాణి రుద్రమదేవి అయినా కానీ ఆడాడ అట్లా అట్లా పడతాయి అంతే.
ఆ, అదే అదే.
ఆడదాకా క్యాడర్ లేదేమో. ఈ 37 నియోజకవర్గాలు కవర్ చేయాలంటే క్యాడర్ ఉండాలి కదా.
అది క్యాడర్ అంటే క్యాడర్ ఉండాలి కానీ కానీ సార్ కోదండరామ్ సార్ మరి కొంచెం వాయిస్ గట్టిగా పెంచితే గెలిచే అవకాశాలు ఉన్నాయి.
లేదు లేదు లేదు, అది ఎప్పుడో పాపం వచ్చరా, కష్టం, ఆయనకు ఛాన్సులు లేవు.
అవునా? ఆహా.
ఆయనకు అయ్యో ఈ ఇండిపెండెంట్లు వీళ్ళు మామూలు వీళ్ళందరూ అంతే. మనం కోదండరామైన అంతే, మల్లన్న ఆయన అంతే.
ఆహా.
రాని ఉద్యమ భాగం మనం తప్పటి ఏమి ఉండాలి కానీ అక్కడ 30 నియోజకవర్గాలు క్యాడరు ఉండాలి, కింద పని చేయాలి,
అదే. ఆ.
ఆడ ఏమన్నా వీళ్ళు సాధించిన చరిత్ర ఉండాలి, అంతే ఉండాలి. కానీ లేదంత. ఈ కాంగ్రెస్ లెఫ్ట్ ఈ రెండింటికి బలంగా ఉంటాయి డీప్గా ఆలోచిస్తే.
సరే మరి. అదే అదే.
కాంగ్రెస్ వాళ్ళు ఏం పట్టించుకోవట్లేదు కానీ లెఫ్ట్ ఈసారి రావచ్చు, అవకాశాలు ఉన్నాయి వాళ్ళకి.
మరి మనోళ్ళు ఎవరికి వేద్దాం అనుకుంటారు మనోళ్ళు మరి?
మనోళ్ళు మన ఇటు అదే చర్చ వచ్చింది, టీఆర్ఎస్ బీజేపీ తప్ప ఇక కాంగ్రెస్ లెఫ్ట్ కూడా ఆగిపోయింది మనోళ్ళు.
ఉమ్. ఆ.
ఇక అంటే లెఫ్ట్ కావాలి కొంచెం ఆలోచన చేస్తారు.
ఆహా.
విద్యార్థి సంఘాలు వచ్చి మొన్న వాళ్ళు మన వాళ్ళు కొంచెం అటు డైవర్ట్ అయ్యి.
ఉహు. నేను వస్తా చూడు, మా మావాడు కూడా ఉన్నారు, మేము కూడా చెప్తాం.
సరే సార్.
ఈ టిఆర్ఎస్ వాళ్ళు పైసలు పంచుతారంట, నిజమేనా?
ఆ పేపర్లో పడతాను 10,000 టీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు 10,000 పంచుతా అంటారు కానీ మన పైసలు
అవును, అదే నేను కూడా చదివిన పేపర్ లో. అది కూడా చిన్నగా చేసిర్రు వాళ్ళు, చిన్నగా చేసిర్రు.
ఆ పైసలు మొత్తం ఆ పైసలు మొత్తం తెంగి నిన్న ముంచుతాను చూస్తారు మన వాళ్ళందరూ ఈ రెండు పార్టీల దగ్గర.
అవునా? ఇక దెంగుర్ని నీ అవ్వ. వాడు
అదే ప్రయత్నం అంతా.
దెంగి సావాలి, వాడు సావాలి.
ఈ టీఆర్ఎస్ అదే అదే టీఆర్ఎస్ మీద ఎంత కష్టమైనారో బీజేపీ మీద కూడా అంత కష్టమైనారు.
ఉమ్,
మన వాళ్ళు సర్పంచ్ల కాడ పోయి వాడిని ఏమంటారు, వాళ్ళు ఊరిచ్చి ఊరిచ్చి వాని కాడ పైసలు తెంగి నిన్న ముంచాలని చూస్తారు ఇద్దరు టీఆర్ఎస్.
ఉమ్, అట్టనే చేయాలి, అట్టనే చేయాలి.
సరే సరే మార్నింగ్ మళ్ళీ చెప్తాం.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.